Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, మీ మనసులో ఉన్న వ్యక్తి real or fake, real గానే love చేశారా లేదా అనేది మనం ఈరోజు చూద్దాము. లే ఈరోజు వీడియో అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అలాగే డిస్క్రిప్షన్లో యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వాళ్ళు, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఎవరైనా కూడా వాళ్ళు రియలా ఫేక్, రియల్గానే మిమ్మల్ని love చేశారా లేకపోతే ఫేక్ love అనేది చూపించారా, ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోవద్దు, న్యూట్రల్గా ఉండండి. అండ్ షఫ్లింగ్ చేసే టైంలో కంపల్సరీ ఎనర్జీ ఎక్స్చేంజ్ జరగాలంటే కంపల్సరీ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడాలి. కంపల్సరీ షఫ్లింగ్ చేసే టైంలో చూద్దాము మీ పార్ట్నర్ రియలా ఫేకా, రియల్గానే love చేశారా లేదా ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి టైం పాస్కు ఇంకొకటి ఇంకోటో అయి వచ్చారా మీ లైఫ్లోకి అనేది మనం చూద్దాము. అట్రాక్ట్ అయ్యి వచ్చారా చూద్దాం. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో అది దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం. Ace of Cups, the Tower, Five of Pentacles, the Temperance, Nine of Pentacles, the Emperor, King of Swords, Five of Wands, The Sun, Three of Cups, King of Cups, Page of Swords, Eight of Pentacles, Four of Pentacles, Judgment. So me partner మీ లైఫ్లోకి రియల్గా వచ్చారా లేకపోతే fake love అనేది చూపించారా అంటే, మీ పార్ట్నర్కి రియల్గా love చేశారా లేదా అంటే స్టార్టింగ్లో, అంటే మీ పార్ట్నర్ ఏదైతే స్టార్టింగ్లో అనేది ప్రేమ అనేది ఉందన్నమాట, ప్రేమతోనే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అంటే మీకు సంబంధించిన ఎమోషన్స్ కానివ్వండి, మేబీ మీ క్యారెక్టర్ చూసో, మీ కైండ్నెస్ చూసో, మీరు కొంచెం మంచి వాళ్ళనో అలా అట్రాక్ట్ అయ్యి అండ్ ప్రేమతోనే వచ్చారనమాట. ఎమోషనల్గానే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది అనమాట. రియల్గానే వాళ్ళ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే మీ పార్ట్నరు ప్రతిదీ కూడా కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ప్రాక్టికల్గా ఉండే పర్సన్, మరి అంత ఓవర్ ఎమోషనల్ పర్సన్ అయితే కాదు అది మీ విషయంలో అయినా. కానీ ఎప్పుడైతే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన స్టార్టింగ్లో ఏదైతే లైఫ్ అనేది ఉందో ఆ టైంలో ఏమైందంటే మీ పార్ట్నరు మీకు సంబంధించినది కొంచెం ఓవర్గా ఎమోషనల్ అయితే అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి కొంచెం పెయిన్ అనేది అనిపించింది. అంటే మేబీ మీరు మాట్లాడడము కుదరకపోవడము, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్, అంటే మీ మీరు మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉండడము, లేకపోతే ఎక్కడికైనా ఊరికి వెళ్ళడము, ఇలాంటి సిచ్యువేషన్లు ఏంటంటే మీతో మాట్లాడకపోతే వాళ్ళకి కొంచెం పెయిన్ ఎక్కువగా అనిపించింది. ఆ బాధ అనేది వాళ్ళు తీసుకోలేకపోయారు. సో దానివల్ల ఏం చేశారంటే వాళ్ళు, సో నేను ఎందుకు ఇంత పెయిన్ అనేది తీసుకుంటున్నాను, అంత ఎమోషనల్ ఎందుకు అయిపోతున్నాను, సో ఇది నా క్యారెక్టర్ కాదు, నేను ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ అండ్ మరి ఇంత సెన్సిటివ్ పర్సన్ అయితే కాదు అని వాళ్ళని వాళ్ళే బయటకు తెచ్చేసుకున్నారనమాట. ఆ ఎమోషన్స్లోనే బయటకు రావడము, దాంట్లోంచి ఎప్పుడైతే స్టార్టింగ్లోనే ఆ ఎమోషన్ ఫీల్డ్లోకి వెళ్ళే టైంలోనే వాళ్ళంతట వాళ్ళే ఆ ఎమోషన్స్లోనే బయటకు వచ్చేసారు. మేబీ ఆ ఎమోషన్స్ని వాళ్ళు ఇంకా క్యారీ చేసినడితే మేబీ ఈ రోజు మీ పార్ట్నర్తో మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉండేది. ఎందుకంటే ఆ ఎవరికైతే ఎమోషన్స్ అయితే ఎక్కువగా చాలా తక్కువగా ఉంటాయో, ఓవర్ ఎమోషనల్ అవ్వకుండా ఉంటారో వాళ్ళకి ఎదుటి వాళ్ళ పెయిన్ అనేది అంతగా తెలియదు అనమాట. మీ పార్ట్నర్ ఎప్పుడైతే ఆ ఎమోషన్స్ మాట్లాడలేకపోతే ఉండలేకపోవడం ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నప్పుడే ఆ దా ఎమోషన్స్ ఇంకొంచెం క్యారీ చేసినడితే కనుక ఇద్దరు లైఫ్ మీ పెయిన్ కూడా వాళ్ళకి అర్థమయ్యేది. కానీ ఆ టైంలో వాళ్ళు ఏంటంటే, లేదు మన క్యారెక్టర్ ఇలా కాదు, నేను ఎందుకు ఇంత ఓవర్ ఎమోషనల్ అయిపోతున్నాను, ఆ మాట్లాడకపోతే ఎందుకు ఇంత ఓవర్గా థింక్ చేస్తున్నాను, లేకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా మాట్లాడలేని సిచ్యువేషన్ రావచ్చు, ఆ టైంలో నేను ఇలా ఉంటే ఎలా లైఫ్లో ముందుకెలా వెళ్తాను, ప్రాక్టికల్గా ఉండాలి అని చెప్పి వాళ్ళని వాళ్ళే తన వాళ్ళ క్యారెక్టర్ని మార్చుకోవద్దు అన్న విధంగానే వాళ్ళు ఆలోచించారనమాట. సో దానివల్ల స్టార్టింగ్లో ఏదైతే ప్రేమ అనేది ఉందో, ఎమోషన్స్ ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళంతటా వాళ్ళు లేదు లేదు నా క్యారెక్టర్ ఇలా కాదు, నేను చాలా స్ట్రాంగ్, ఏ ఎమోషన్కి కూడా ఎలాంటి సిచ్యువేషన్స్కైనా కూడా నేను రియాక్ట్ అవ్వ అవ్వకూడదు, బ్యాలెన్స్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకుని ఉండగలగాలి అన్న విధంగా ఆలోచించారనమాట. ఆ తర్వాత ఏమైందంటే నెక్స్ట్ చాలా ప్రాబ్లమ్స్ రావడము, మీ పా మీ పార్ట్నర్ మీ నుండి వెళ్ళిపోవడం కానివ్వండి, అంటే మీ partner already over aggressiveness person and short temper అనమాట. దానివల్ల ఏంటంటే ఎప్పుడూ కూడా మీ మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూనే ఉండేవి. చిన్న చిన్న గొడవలు కూడా పెద్దగా చేసే పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరేంటంటే మీరు కూడా ఏంటంటే వాళ్ళ మా వాళ్ళ అంటే మీ పార్ట్నర్ దగ్గర మీరు నార్మల్గా అయితే కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అయ్యి పర్సన్ అండ్ కైండ్నెస్ ఎక్కువ పర్సన్, జాలి దయ ఇలాంటివి ఎమోషన్స్ అనేవి ఓవర్గా రియాక్ట్ అయ్యే పర్సన్ మీరు. కానీ మీ పార్ట్నర్ విషయంకి వచ్చేసరికి ఏదైతే వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారో, సెల్ఫిష్ గా ఉంటారో, అవాయిడ్ చేస్తారో దాన్ని మీరు తట్టుకునే పర్సన్ అయితే కాదనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒక మాట అంటే మీరు రెండు మాట్లాడినాము, మీరు రెండు మాట్లాడితే వాళ్ళు నాలుగు మాట్లాడినాము, దీనివల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ మిస్అండర్స్టాండింగ్స్ రావడము. మీ పార్ట్నర్ ఏంటంటే ఏదైనా క్విక్ గా యాక్షన్ తీసుకునే పర్సన్ కాబట్టి అంత ఈజీగా దేన్ని కూడా నమ్మే పర్సన్ కాదనమాట. కానీ మీరు మాత్రం అన్నిటిని ఈజీగా నమ్మి గుడ్డిగా నమ్మే పర్సన్స్ మీరు. సో మీ పార్ట్నర్ ఏంటంటే నిజం చెప్పినా కూడా ఒకవేళ వాళ్ళు అది నిజం కాదని అనుకుంటే కాదన్నట్టుగానే ఫిక్స్ అవుతారు తప్ప అది నిజమన్నా ఆ నమ్మే పర్సన్ అయితే కాదు. మేబీ మీరు ప్రూఫ్లు చూపించండి, ఇంకోటి ఇంకోటి చూపించినా కూడా అంత ఈజీగా నమ్మే పర్సన్స్ కాదు. వాళ్ళు ఏదైతే వాళ్ళ నమ్మకం ఏదైతే ఉందో దాని మీదే స్టాండ్ తీసుకునే పర్సన్. అది కరెక్ట్ అవనివ్వండి, రాంగ్ అవనివ్వండి, తను పెట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట మీ పార్ట్నర్. అండ్ చాలా చాలా సెల్ఫిష్ పర్సన్. ఎంత అంటే పైకి ఎట్లా చెప్తారంటే చాలా మంచి వాళ్ళుగా నీతులు చెప్తూ మనం ఇలా ఉండాలి అలా ఉండకూడదు అని చెప్పే పర్సన్. కానీ అవన్నీ వాళ్ళు ఫాలో అయ్యే పర్సన్ అయితే కాదు. వాళ్ళు ముఖ్యంగా మీ విషయంలోకి వచ్చేసరికి ఆ ఏవైతే నీతులు చెప్తారో, ఏవైతే మంచి విషయాలు చెప్తా ఉంటారో, ఏవైతే ఎదుటి వాళ్ళకి బుద్ధి చెప్తా ఉంటారో ఆ బుద్ధి అనేది వీళ్ళు తెచ్చుకునే పర్సన్స్ అయితే కాదనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగానే, ఎదుటి వాళ్ళని మోసం చేసే విధంగానే, ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విధంగానే మాట్లాడే పర్సన్స్ అనమాట. ఎందుకంటే వీళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడు హైగానే ఉంటుందన్నమాట. నేను ఏమి తక్కువ అంటే కింద పడినా కూడా పైకి చూసే పర్సన్ అనమాట, తల పైకి ఎత్తుకుని తిరిగే పర్సన్ అనమాట. కొంచెము ఆ తలపొగరు అంటారు కదా, ఆ పర్సన్ అనమాట మీ పార్ట్నరు. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మీద గొడవ పడుతూనే ఉంటారు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అనడము, చిన్నదాన్ని పెద్ద చేయడము. అదే సేమ్ మీరు చేశారనుకోండి, అది ఎట్లా అవుతుందంటే అది నెగిటివ్ గా వెళ్ళిపోయి అది పెద్ద ఇష్యూగా అవుతుంది. అదే వాళ్ళు చేస్తే అది నార్మల్ అన్నమాట. ఎప్పుడు కూడా వాళ్ళని ఎవరు జడ్జి చేయకూడదు, వీళ్ళు మాత్రము మిమ్మల్ని ఎప్పుడు జడ్జి చేస్తూనే ఉన్నారు, చేస్తానే ఉన్నారు. సో అలాగే నో కంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడం ఇదే ఉంటది ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా మీరు వాళ్ళని బతిలాడమే తప్ప వాళ్ళు మీ దగ్గరకు వచ్చేదే ఉండదు. మీరు వాళ్ళు బతిలాడుకుని వెంటపడి కాళ్ళు పట్టుకుని సారీలు చెప్పుకుని వాళ్ళ తప్పున్నా మీ తప్పున్నా మీరే సారీ చెప్పుకుంటా ఉంటారు చూడండి, అప్పుడు మాత్రమే వీళ్ళు దాలి ఏదో సరే పోనీలే అన్నట్టుగా ఉంటారు తప్ప. ఎందుకంటే వీళ్ళ నీళ్ళు ఎప్పుడూ కూడా కొంచెం ప్రౌడ్ గా ఫీల్ అవుతారు, గర్వం అనేది ఎక్కువ ఉంటది అనమాట. ఆ నేనే గొప్ప, ఈ రిలేషన్ లో అసలు ఉండడమే గొప్ప అన్న విధంగా మాట్లాడతారు, అసలు మీతో మాట్లాడడమే గొప్ప అన్నట్టుగా. సో కానీ ఎప్పుడు ఏంటంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడే బిహేవియర్ అనేది అంత మంచిది కాదు. దానివల్ల నెగిటివ్ ఎనర్జీసే రావడం కాకుండా నెగిటివ్ గా మీ లైఫ్ లో కూడా వస్తుంది. వీలుంటే ఒకళ్ళని సంతోష పెట్టండి, వీలుంటే ఒకళ్ళ లైఫ్ లో మంచి చేయండి, అంతేగాని ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడం వల్ల, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం వల్ల, దానివల్ల మీరు తీసుకునేది ఏముంది? నెగిటివ్నెస్సే కదా. పాజిటివ్నెస్ ని ఎక్కడ తీసుకుంటారు? మీరు ఒకళ్ళు సంతోష పెట్టారు అనుకోవచ్చు, వాళ్ళు ఎంత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీరు నా లైఫ్ లో ఉండడం వల్ల నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్న ఫీలింగ్ వాళ్ళతో రావడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఇలానే ఉండాలి నాతో అన్న విధంగా ఉంటారు. అది కాకుండా మీరు ఎంతసేపు వాళ్ళని హర్ట్ చేయడము, బాధ పెట్టడము, ఏదో ఒకటి బ్లేమింగ్ చేయడం వలన ఎలాంటి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి మీకు. సో మీరంతటా మీరే ఈ కర్మ అనేది కొని తెచ్చుకుంటా ఉంటారు అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో. దానివల్ల ఎప్పుడు కూడా వీళ్ళ లైఫ్ లో అన్ని సడన్ చేంజెస్ అవుతాయి అనమాట. ఎట్లా అంటే ఏదన్నా స్టార్ట్ చేశారనుకోండి, అది అన్ఎక్స్పెక్టెడ్ గానే బాగుంది అనుకున్న టైంలోనే పడిపోవడము, లేకపోతే health ఇష్యూస్ రావడము, ఏదన్నా మంచిగా సరే మనం ఏదైనా ప్లాన్ చేసుకుందాం అన్న విధంగా మీ పార్ట్నర్ ఏదన్నా అనుకున్నా కూడా దానికి ఆల్ రివర్స్ లోనే ఆపోజిట్ లోనే జరుగుతూ ఉంటాయి. ఎందుకు? Because of వాళ్ళు మాత్రమే, వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ ని వాళ్ళే తీసుకుంటారు కాబట్టి. ఇప్పుడు మంచి చేస్తే మంచి ఎలా వస్తుందో, వీళ్ళు మంచిగా ఉంటే గనక ఆ మంచి వీళ్ళకి కూడా రిటర్న్ వస్తుంది. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే నేను ఎలా ఉన్నా నేను పొగరుగానే ఉంటాను అన్న విధంగా ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళ లైఫ్ లో కూడా ఎప్పుడు కూడా వీళ్ళకి అప్ అండ్ డౌన్స్ అనేవి ఎప్పుడు అవుతానే ఉంటాయి. పైకి వెళ్దాం అనుకున్న టైంలో సడన్ గా డౌన్ అయిపోయి పడిపోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. కానీ అది వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ ఎప్పుడైతే చేస్తారో వీళ్ళ లైఫ్ లో అప్పుడే వీళ్ళ లైఫ్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో వీళ్ళు స్టార్టింగ్ లో అయితే రియల్ గానే love అనేది చేశారు, రియల్ గానే ఉన్నారు. ఆ తర్వాత తర్వాత ఏమైందంటే ఆ ప్రేమ అనేది ఈగో అండ్ యాటిట్యూడ్ ఇవన్నీ కలిపి స్టార్టింగ్ లో లేవంటే ఉన్నాయి, కానీ అప్పుడు చూపించలేరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. తర్వాత తర్వాత ఏంటంటే ఈ రిలేషన్ లో మీరు ఎడిక్ట్ అయిపోయినాక, ఎప్పుడైతే ఈ రిలేషన్ లో మీ పార్ట్నరే కావాలి అని మీరు ఎడిక్ట్ అయిపోయారో ఆ తర్వాత నుంచి ఏంటంటే సో వీళ్ళు ఎడిక్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళు ఎలా ఉన్నా కూడా నా దగ్గర కంపల్సరీ ఉంటారు, నన్ను వదిలేసి వెళ్ళిపోరు అన్న కాన్ఫిడెన్స్ ఉండడం వలన వాళ్ళు ఏంటంటే పైకి మీరు వెళ్ళిపోతే వాళ్ళకి ఆ కొన్ని రోజులకైనా తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే మనం ఇస్తామో అది మళ్ళీ రిటర్న్ మనకు వస్తుంది. మనం మీకు పెయిన్ ఇచ్చారనుకోండి కంపల్సరీ రిటర్న్ వాళ్ళకు కూడా అదే పెయిన్ వస్తుంది కదా. సో ఆ టైంలో రియలైజ్ అవుతారు. ఆ టైంలో సో నేను తప్పు చేశాను అని ఫీల్ అయినంత మాత్రాన, రియలైజ్ అయినంత మాత్రాన పాస్ట్ లో జరిగినవన్నీ బాధపడి, మీరు పడిన బాధ కానివ్వండి, మీరు పడిన ఎమోషన్స్ కానివ్వండి, ఆ టైం కానివ్వండి, వన్ మినిట్ అయినా తీసుకురాగలుగుతారా? తీసుకురాలేరు. కానీ అంతా జరిగిపోయిన తర్వాతే రియలైజ్ అయ్యే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో పాస్ట్ లో కూడా మీ పార్ట్నరు నేను అప్పుడు అలా చేయకుండా ఉండాల్సింది అన్న విధంగా జరిగిపోయిన తర్వాత మీరు ఎంత అనుకున్నా ఏం చేసినా వన్ మినిట్ కాదు కదా, వన్ సెకండ్ కూడా తిరిగి తీసుకురాలేరు. అది మనుషులైనా వస్తువులైనా ఇంకోటి ఇంకోటి టైం అయినా కూడా. సో మీ పార్ట్నర్ ఏంటంటే వీళ్ళ అగ్రెసివ్నెస్ కి వీళ్ళ దీనికి వాళ్ళు ఎంత కష్టపడే వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అంటే ఒకళ్ళని మోసం చేసే పర్సన్ కాదు, కానీ ఎమోషన్స్ తో మాత్రం ఆడుకునే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ముఖ్యంగా మీ విషయంలో ఎక్కువగా ఎమోషనల్ తో ఆడుకుంటారు కాబట్టి వాళ్ళు కష్టపడి వర్క్ చేస్తారు, కష్టపడి ఎదుటి వాళ్ళని తన వీలున్నంత వరకు మీ పార్ట్నరు వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ జెన్యున్ గా ఉండాలి, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా ఉండాలని ట్రై చేస్తారు. కానీ మీ విషయంలోకి వచ్చేసరికి మేబీ మీ లాస్ట్ లైఫ్ పాస్ట్ లైఫ్ లో ఉన్న కర్మ వల్ల మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి రావడం వల్ల కానివ్వండి, లేకపోతే పాస్ట్ లైఫ్ లో ఉన్న మీ రుణాల వల్ల కానివ్వండి, మీ పార్ట్నరు మీకు ఎప్పుడు కూడా అంత అర్థం చేసుకునే విధంగా మీరు వాళ్ళని అర్థం చేసుకున్నంత వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకోరు అనమాట. కానీ రివర్స్ లో ఏమంటారంటే మీరే నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్న విధంగా మాట్లాడతారు. ఎన్నిసార్లు అర్థం చేసుకున్నా, ఒక వంద సార్లు మీరు వాళ్ళని అర్థం చేసుకున్నాను, అట్లీస్ట్ ఒక్కసారైనా మీరు వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవాలి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. దాంట్లో తప్పే ఉంది, తప్పేం లేదు. ఏ రిలేషన్ లో అయినా కూడా అండర్స్టాండింగ్ అనేది, అడ్జస్ట్మెంట్ అనేది ముఖ్యం. సో మీ పార్ట్నర్ కి మీకు మధ్య మెయిన్ వచ్చేసి ఎనర్జీస్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి మెయిన్ అండర్స్టాండింగ్ అనే లేదు. ఎప్పుడు మీరు వాళ్ళని అర్థం చేసుకోవడమే తప్ప వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి వన్ మినిట్ కూడా టైం కూడా స్పెండ్ చేయరు అనమాట అలాంటి పర్సన్. సో వాళ్ళు ఏంటంటే ఎప్పుడన్నా ఎమోషన్ అయ్యారు, ట్రూగా లవ్ చేశారు, కానీ దాన్ని ఆ ట్రూనెస్ ని కంటిన్యూ చేయలేకపోయారు అనమాట. అలా అని చెప్పి మీరు వదిలేస్తే ఉండగలరా అంటే పెయిన్ ఉంటది వాళ్ళకి కంపల్సరీ, కానీ అది ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. లేదు నేను బిందాస్గా ఉన్నానన్న పైకి ఎంత చూపించినా ఆ పెయిన్ అనేది తెలుస్తుంది, ఆ మెమరీస్ కూడా వాళ్ళకి గుర్తొస్తాయి. సో మీ పార్ట్నరు real love real గానే లవ్ చేశారు, కానీ అదేంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల అది fake లాగా అనిపిస్తుంది మీకు అంతే. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఒకవేళ మీరు వాళ్ళ కాంటాక్ట్ లో లేకపోయినా కూడా మిమ్మల్ని స్పై చేస్తా ఉంటారనమాట ఎప్పుడు కూడా. సో మూవ్ ఆన్ అయిపోయారా ఏంది, సో నా మూర్ఖత్వానికి నా ఈగో అండ్ యాటిట్యూడ్ కి వీళ్ళతో ఎందుకు వదిలిచ్చేసుకుందాం అని చెప్పి వదిలిచ్చేసుకున్నారా ఏంటి అని చెప్పి స్పై చేస్తా ఉంటారనమాట. సోషల్ మీడియాల ద్వారా కానివ్వండి, ఏదో ఒక రూపంలో తెలుసుకుంటా ఉంటారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు, మాట్లాడాలని కోరుకుంటారు. ఈవెన్ కొన్ని కొంతమంది ఈ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల చాలా కోల్పోయింది కూడా ఉంది. సో వాళ్ళకి తెలుసు అనమాట, సో నా ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల నేను చాలా కోల్పోయాను, అలా అని చెప్పి ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గించుకుని మళ్ళీ తిరిగి వస్తారంటే మళ్ళీ అట్లాంటిది కుదరదు. అది బై బర్త్ వచ్చింది వీళ్ళకి, బై బర్త్ ఆ వాళ్ళు డెత్ అయ్యేదాకా కూడా పోదనమాట. కాకపోతే ఏంటంటే వెయిట్ చేస్తా ఉంటారనమాట, స్టక్ పొజిషన్ లో ఉంటారనమాట, ఎప్పుడు వస్తారా అన్నట్టుగా వెయిట్ చేస్తా ఉంటారు. ఆ సో వాళ్ళని వాళ్ళని బాగా కంట్రోలింగ్ చేసుకోవడం అయితే బాగా ఇష్టం. మిమ్మల్ని ఎలా కంట్రోల్ చేస్తారో వాళ్ళ ఫీలింగ్స్ ని, వాళ్ళ love ని, వాటన్నిటిని కూడా వాళ్ళు వాళ్ళ కంట్రోలింగ్ చేసుకుంటారు. నా దగ్గరికే రావాలి, అప్పుడే నాకు వాల్యూ ఉంటది, నేను వెళ్తే నా వాల్యూ ఉండదు అన్న ఫీలింగ్ లో ఉండే పర్సన్స్ అనమాట. దానివల్ల ఏంటంటే మేబీ మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల, మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్ లో ఉంచడం వల్ల, మేము మీ ఎమోషన్స్ తో సమ్ టైమ్స్ ఆడుకోవడం వల్ల కానివ్వండి, వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా అంత హ్యాపీగా సాఫీగా వెళ్ళదన్నమాట. సో ఎప్పుడు స్ట్రక్ పొజిషన్ లో ఉండడమో, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసుకోవడమో, health ఇష్యూస్ వల్లనో ఏదో ఒక విధంగా వాళ్ళు లాస్ అనేది, ఫైనాన్షియల్ లాస్ అనేది అవుతానే ఉంటారు. సో వాళ్ళకి అది తెలుసు, అంటే నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి అని తెలిసి కూడా కావాలనే చేస్తారన్నమాట. ఎందుకంటే మేబీ వీళ్ళు వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కానివ్వండి, వీళ్ళు వీళ్ళ నేచర్ వల్ల కానివ్వండి, అది ఆటోమేటిక్ గా జరుగుతూ ఉంటది. దాన్ని మనము మార్చాలంటే జస్ట్ వాళ్ళ చేతిలో మాత్రమే ఉందన్నమాట. వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ కమ్ కోపాన్ని తగ్గించుకోవడం మాత్రమే ఒక రీజన్ అనమాట. అప్పుడు వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటది. ఎవరితో మాట్లాడుతున్నా ఎవరితో ఉన్నా కూడా ఆ హ్యాపీనెస్ ఉండడమే కాకుండా వాళ్ళ లైఫ్ లో కూడా సక్సెస్ వైపుకు ముందుకు వెళ్తారనమాట. సో మీ పార్ట్నరు ఎలాంటి పర్సన్ అంటే బ్రెయిన్ అయితే పెరిగింది, బ్రెయిన్ చాలా ఉంది, అండ్ యూజ్ చేసేది కూడా బ్రెయిన్ మాత్రమే. మనసుని ఎప్పుడూ అంత ఎక్కువగా యూజ్ చేయరు. మేబీ స్టార్టింగ్ లో కొంచెం మనసుతో కొంచెం ఎమోషన్స్ అయ్యారు, కానీ తర్వాత అంతా కూడా బ్రెయిన్ బ్రెయిన్ యాక్టివ్ గా ఉంటది, ఇంటెలిజెంట్ పర్సన్. కానీ ఈ ఇంటెలిజెన్స్ పర్సన్ ని మిమ్మల్ని మిమ్మల్ని బాధ పెట్టడానికి యూజ్ చేస్తే కనుక ఇంటెలిజెంట్ పర్సన్ అల్లా ఫెయిల్యూర్ పర్సన్ అవుతారు. సో అది వాళ్ళకి తెలుసు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది అయితే ఇదే అనమాట. మనం ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేయాలి, ఎక్కడ హ్యాపీగా ఉంచాలో వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, ఎక్కడ బాధ పెట్టకూడదో బాధ పెట్టకుండా ఉండడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనం ఒకళ్ళు బాధ పెట్టామంటే ఆ కన్నీళ్ళు కానివ్వండి, ఆ బాధలో నుంచి కంపల్సరీ నెగిటివ్ ఎనర్జీస్ అనేది తీసుకోవాల్సి వస్తుంది మనము. ఆ నెగిటివ్ ఎనర్జీస్ మీకు దూరంగా ఉండడం, ముఖ్యంగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో కోపం అగ్రెసివ్నెస్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీ దూరంగా ఉండడం అనేది వాళ్ళ లైఫ్కే మంచిది. సో వీలుంటే ఒకళ్ళని మంచి చేయండి, ఒకళ్ళని హ్యాపీగా ఉంచండి. మీ పార్ట్నర్ మీరంటే అంత ఇష్టం ఉన్నప్పుడు వీలుంటే వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. లేదు నాకు హ్యాపీగా ఉంచడం రాదు, సో పోనీ దూరంగా అన్నా ఉండండి. అప్పుడైనా అట్లీస్ట్ కొంత కొంత కొన్ని రోజులు బాధపడుతూ ఉన్నా సరే ఎప్పుడోసారి వస్తారు అన్న విధంగానే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఉంటూనే గొడవ పడుతూ తిట్టుకుంటూ బ్లేమింగ్ చేసుకుంటూ ఉండడం వల్ల దేవస్తుంది, ఇటు మీ లైఫే నాశనం అవుతుంది, మీ లైఫ్ లోనే నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి. వాళ్ళని బాధ పెడితే ఆ ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎఫెక్ట్ అని మీ లైఫ్ లోకి వస్తుంది. మీ పార్ట్నర్ ఎలా అంటే కొంచెం మీ విషయంలో, ముఖ్యంగా మీ విషయంలో చెప్పాలంటే ఒక చిన్న పిల్లల మెంటాలిటీ అనమాట. కోపం వస్తే కోపడతారు, తిట్టాలంటే తిట్టేస్తారు, ఇలాంటి పర్సన్ అనమాట. మీరు కూడా ఏంటంటే ఒక మదర్ లానే చూసుకునే వాళ్ళు. ఒక ఫైవ్ స్టార్టింగ్ లో ఏదైతే ఉందో ఏమన్నా కూడా సరే అడ్జస్ట్ చేసుకోవడము ఇలా చేస్తా ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ది ఏంటంటే నా వాళ్ళు అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు అది ఏంటంటే ఏ చిన్న మాట అన్నా కూడా పడరు అనమాట. దానివల్ల ఏంటంటే అది మీ పార్ట్నరే మిమ్మల్ని కామ్గా ఉండే వాళ్ళల్లా ఒక శివగామి లాగా చేశారనమాట. సో ఇదనమాట. సో మీ పార్ట్నర్కి అయితే ప్రేమ ఉంది, కానీ దాన్ని ఎలా చూపించాలనేది కూడా సరిగ్గా తెలియని పర్సన్. దాన్ని ఏంటంటే ఎక్కువగా వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ తోనే కప్పేసి ఆ ప్రేమని, ఎమోషన్స్ ని real love కాదు fake love అన్నట్టుగానే చూపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, కానీ వాళ్ళ way of talking and way of behaviour మార్చుకున్నారనుకోండి ఇద్దరు లైఫ్లో హ్యాపీగా ఉంటాయి. కానీ వాళ్ళు మార్చుకోరే, ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకి అలా ఉండడమే ఇష్టం. పైకి మీకు ఇష్టం పర్ఫెక్ట్, లోపలంతా గజని అనమాట. చూద్దాం మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్ real or fake అంటే రియల్గా ఉన్న fake పర్సన్ అంటే మీకు అట్లా అనిపిస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు రియల్గానే real పర్సనే, రియల్గానే love చేసిన పర్సనే. ఎందుకంటే మీకు వాళ్ళ అగ్రెసివ్నెస్ వీటి వల్ల ఏంటంటే గొడవల వల్ల వాళ్ళకి అలా మీతో బిహేవ్ చేయొచ్చు. కానీ నిజంగా చెప్పాలంటే మీరు ఒకవేళ దూరంగా ఉంటే మీరెంత పెయిన్ అనిపిస్తారో అంత పెయిన్ అనుభవించడం అయితే జరగదు. కానీ ఆ బాధ అనేది ఉంటది, రావాలి మాట్లాడాలి అన్న ఫీలింగ్ అయితే తప్పకుండా ఉంటది అనమాట. కాల్ చేస్తారేమో మాట్లాడతారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తారు. సో కాకపోతే ఏంటంటే కొంచెం ప్రాక్టికల్ గా ఆలోచించే పర్సన్ కాబట్టి మరి అంత ఓవర్ ఎమోషనల్ అయితే అవ్వరు అనమాట. అంతే. fake love చూపించైతే మీ లైఫ్లోకి రాలేదు. Fortunate, loyalty, reunion, rejuvenation, love, fresh start. మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా ప్రేమ ఉంది కాబట్టి గొడవలు అవుతా ఉంటాయి, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండి మళ్ళీ ఫ్రెష్ గా స్టార్ట్ చేసుకుంటారు, మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు, మళ్ళీ బ్లేమింగ్ చేసుకుంటా ఉంటారు, మళ్ళీ బ్రేకప్ కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ రావడం, మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ అవుతానే ఉంటది అనమాట మాక్సిమం మెంబర్స్ లో. ఎందుకంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వాళ్ళు తగ్గించుకోరు. మీ ఎమోషన్స్ ని కూడా మీరేంటంటే కోపం రూపంలోనే కామ్ గా ఉండే పర్సన్స్ వాళ్ళు హర్ట్ చేయడము, వాళ్ళు బాధ పెట్టడము, వాళ్ళు మిమ్మల్ని ఆ మిమ్మల్ని కూడా రెచ్చగొట్టే విధంగా చేయడము, వీటన్నిటి వల్ల ఏంటంటే ఎట్లయిపోద్ది అంటే మీ ఇద్దరి రిలేషన్ ఎప్పుడు కూడా టామ్ అండ్ జెర్రీ లాగా ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటారు, మళ్ళీ మాట్లాడుకుంటూనే ఉంటారు, మళ్ళీ బతిలాడుకోవడం ఇదే ఉంటది అనమాట. కాకపోతే బతిలాడేది మీ సైడ్ నుంచి ఉంటది ఎక్కువ, అంతే. So fortunate, I am the luckiest person, thank you for coming in my life. అంటే స్టార్టింగ్ లో మీ పార్ట్నర్ ఎలా ఫీల్ అయ్యేవాళ్ళంటే మేబీ మీరు అప్పుడు చాలా కూల్గా కామ్గా ఉండేవాళ్ళు కాబట్టి మీ పార్ట్నర్కి ఏదన్నా ఎలా అనిపించిందంటే మేబీ వాళ్ళ అగ్రెసివ్నెస్కి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్కి మీలాంటి పర్సన్ వాళ్ళ లైఫ్లో రావడం కానివ్వండి, మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉంటే హ్యాపీగా ఉంటారు, ఒక ఒక వాళ్ళంత అదృష్టవంతులు లేరు, ఏం జరిగినా కూడా నాకు మీరున్నారు అన్న విధంగా వాళ్ళు ఫీల్ అయ్యారు. అప్పుడు loyalty, don't try to be perfect, just be true. కానీ ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఏంటంటే నేను ఒక మిస్టర్ పర్ఫెక్ట్ లాగా, నా నా నాకంటూ ఏ తప్పు లేదు, నీ సైడ్ నుంచి ఏం తప్పు చేయలేదు అన్న విధంగా చేశారు. కానీ చాలా మిస్టేక్స్ జరుగు జరిగాయి మీ సైడ్, వాళ్ళ సైడ్ నుంచి. కానీ ఏంటంటే పైకి చూపించడానికి ఎట్లా చూపించుకునే వాళ్ళంటే ఎక్కడ వాళ్ళ తప్పులు బయటకి ఆ చూపించుకుంటే వాళ్ళు ఎక్కడ తక్కువ అయిపోతారో మీ దగ్గర అన్న విధంగా ఆలోచించుకుని మిస్టర్ పర్ఫెక్ట్ అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. కానీ ట్రూగా చెప్పాలంటే ట్రూగా ఉంటే చాలు, జెన్యున్ గా ఉంటే చాలు, మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళకి మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి బాయ్ ఫ్రెండ్ రావాలనో గర్ల్ ఫ్రెండ్ రావాలని ఎవరు కోరుకోరు కూడా. Reunion, I'm ready to start over once again. ప్రతిసారి గొడవ పడ్డము, మళ్ళీ మీరు సారీ చెప్తే మళ్ళీ రీయూనియన్ అవ్వడం, మళ్ళీ ఇదే రిపీట్ అవుతా ఉండదు అనమాట. వాళ్ళకు కూడా ఏంటంటే గొడవ అయినప్పుడు వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీరు వచ్చినప్పుడు మళ్ళీ బాగా కావాలని అనుకుంటారు. వదలడం కూడా అంత ఈజీ కాదు. మేబీ మీ పార్ట్నర్కి మీకు మధ్య relationship అనేది ఎక్కువ మంత్స్ నుంచి, ఎక్కువ ఇయర్స్ నుంచి ఆ ఉండుంది. అండ్ వాళ్ళ లైఫ్ లో మేబీ మీరే ఒక బెస్ట్ పార్ట్నర్ అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. దాని వల్ల rejuvenation, I'm the happiest me when I'm with you. So మీరు ఎట్లా అయితే మీ పార్ట్నర్ ఉంటేనే మీ లైఫ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా అలానే అనుకుంటున్నారు. కానీ వాళ్ళు బయటికి ఎక్స్ప్రెస్ చేయరనమాట. మీరు ఎక్స్ప్రెస్ చేస్తారంటే మీకు ఏమనిపిస్తుంది అంటే నేను ఎప్పుడు I love you, I miss you అని చెప్తూనే ఉంటాను, వీళ్ళు అసలు నాకు చెప్పనే చెప్పరు, వీళ్ళకి అసలు ఉందా ప్రేమ, fake love ఉందా, అవసరానికి ఏమైనా వస్తున్నారా అన్న ఫీలింగ్ మీరు ఉంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకున్నా కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్లనే రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అట్లా అన్నారు కదా ఇట్లా అన్నారు కదా అని ఎక్కడ అంటారన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటా ఉంటారు. ఎమోషన్స్ ని కానివ్వండి కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళు ఎమోషన్స్ ని బాగా కంట్రోల్ చేసుకుంటారు. కానీ వాళ్ళ ego and attitude and aggressiveness మాత్రం కంట్రోల్ చేసుకోలేరు అనమాట. అలాంటి పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఇదనమాట ఈ రోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి, అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. So thanks for watching my video.